పేపర్లో అయితే కుట్టి ఎత్తుకున్న బోనం ఫోటో అయితే వస్తూ ఉంటుంది. ఇక కుట్టి ఫోటోని చూసి అక్కడ ఉన్న గౌరీప్రసాద్ అయితే, అమ్మ జీవన, మీ అమ్మ మీ నాన్నని పిలు, హైమ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావు కదా, మీ అందరికీ ఒక విషయం చెప్పాలని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జీవన వాళ్ళ అమ్మ నాన్నని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో హైమ అయితే, ఏంటండి ఆ విషయం ముందు నాకు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు, నేను సూర్య వాళ్ళు వచ్చాక చెప్తాను అని చెప్పి గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక సూర్య వాళ్ళు వస్తారు. ఏంటి నాన్నగారు, ఏంటి పిలిచారంట అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, ఇదిగో ఈ పేపర్లో కుట్టి ఫోటో వచ్చింది, ఒకసారి చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సూర్య అయితే కుట్టిని చూసి ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఏంటి మన కుట్టియా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును, ఇంటర్నేషనల్ పేపర్లో మన కుట్టి ఫోటో వచ్చింది. తను బోనాన్ని ఎత్తుకొని ఈ రోజుల్లో ట్రెడిషనల్గా ఎంత బాగా రెడీ అయ్యి అమ్మవారికి బోనాలు సమర్పిస్తుందని ఈ పేపర్లో వేశారు అమ్మ అని చెప్పి వాళ్ళ అమ్మకైతే అంటూ చెప్తూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే, ఏదండి ఒకసారి నేను చూస్తాను, ఇలా ఇవ్వండి అని చెప్పి జ్యోతి కూడా కుట్టి ఫోటోని అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళంతా కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక హైమ దగ్గరికి అయితే జ్యోతి తీసుకుని వెళ్ళి, చూడండి అత్తయ్య గారు, మన కుట్టి పేపర్లో పడింది చూడండి, ఆ బోనాల్లో చాలా నీట్గా అలంకరించింది కదా, తను ట్రెడిషనల్గా అలంకరించింది, అందుకే తన్నే మంచి ఫోటో తీసి పేపర్లో వేశారు. ఈ రోజుల్లో అమ్మాయి ఇలా ఉండడం చాలా గ్రేట్ కదా అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.